Doctor Vijaybhasker, Masters in Orthopedic, Chairman, Ethics Committee, Clinical Research and Trials, Hyderabad. ఈరోజు పిల్లల్లో కీళ్ళవాతం ఎందుకు వస్తుంది, దాని యొక్క సమస్యల గురించి మనం చర్చించుకుందాం. పిల్లల్లో ఎక్కువగా ఆర్థరైటిస్, కీళ్ళవాతం అంటే ఆర్థరైటిస్. ఆర్థర్ అంటే కీళ్ళు, జాయింట్, ఐటిస్ అంటే ఇన్ఫ్లమేషన్, అంటే ఒక ఉత్తేజం చెందడం, టిష్యూ ఉత్తేజం చెందడం. సో ఇలా మనకు ఏదైతే జాయింట్ ఎర్రబడుతుంది, నొప్పి వస్తుంది, వాపు వస్తుందో దాన్ని మనం ఇన్ఫ్లమేషన్ అంటాం. సో చిన్నపిల్లల్లో కీళ్ళవాతం అంటే మనం జువెనైల్ ఆర్థరైటిస్ అని, అందులో మేజర్గా ఇమ్యూనో సప్రెస్ ఇమ్యూనో డిజార్డర్స్ ఉంటాయి. తద్వారా మనకు రోగనిరోధక శక్తి చేంజెస్ వలన మనకి రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని వస్తుంటుంది. అది తల్లిదండ్రులు, తాత ముత్తాతలు, పేరెంట్స్ నుంచి వచ్చే ఇన్ఫెక్షన్ వలన కూడా రావచ్చు. సో అంటే జీన్స్ స్ట్రక్చర్ పరంగా ఇలాంటి మనకు డిఫరెన్సెస్ కనబడవచ్చు. అంతేకాకుండా టిష్యూ జనరేషన్ అంటే మనకు సెప్టిక్ ఆర్థరైటిస్ అంటే కీళ్ళు ఈ పిల్లల్లో కొన్ని ఆటలు ఆడటం వల్ల, కొంత నెగ్లెక్ట్ చేయటం వల్ల కీళ్ళల్లో కొంత వాపు వస్తుంది. యూజువల్గా పిల్లలు తల్లిదండ్రులకు చెప్పుకోరు. అది నెగ్లెక్ట్ చేయటం వల్ల ఆ జాయింట్ లోపల నీరు చేరి దాంతోపాటు బ్యాక్టీరియా చేరి అది సెప్సిస్ లాగా అంటే యాప్సిస్ లాగా తయారవడం, దాన్ని మనం సెప్టిక్ ఆర్థరైటిస్ అంటాం. మూడోది వచ్చి ట్యూబర్క్లోసిస్ ఆర్థరైటిస్. ట్యూబర్క్లోసిస్ అంటే టీబీ, ఛాతీ టీబీలో పిల్లలలో ఏదో ఒక జాయింట్ కీళ్ళవాతానికి లోనవడం, అంటే ఆ యొక్క ఆర్థరైటిస్ ఏదైతుందో అది ట్యూబర్క్యులర్ బ్యాసిలై వలన ఇన్ఫెక్షన్, ఆ ఇన్ఫెక్షన్ వలన మనకు ఆర్థరైటిస్ డెవలప్ అవుతుంది. ట్రొమాటిక్ ఆర్థరైటిస్ అంటే ఇంజురీస్ వలన జాయింట్లలో వాపు, నొప్పి, ఎర్రబడ్డంతో పాటు చుట్టూ ఉండే కండరాలు, చర్మం కిందంతా వాపు రావడం, దీన్ని ఇంజురీస్ వలన రియాక్షన్ చెంది మనకు ట్రొమాటిక్ ఆర్థరైటిస్ అని వస్తుంది. అంతకు మించి అప్పుడప్పుడు కొన్ని కేసెస్లో మనం సోరియాటిక్ ఆర్థరైటిస్, గౌట్ ఆర్థరైటిస్ రేర్గా చూస్తూ ఉంటాం. సో దీనికి తోడు మనకు పిల్లలలో ఎర్లీ స్పైన్ స్పాండిలైటిస్ అంటాం, అది కూడా ఒక టైప్ ఆఫ్ ఆర్థరైటిస్ అండి. పిల్లలలో వెరీ రేర్గా మెడ నుంచి నడుం వీపు వరకు ఉండే ఎముకలు ఏదైతే వర్టిబ్రల్ స్పైన్ ఉంటుందో దానికి రెండు రెండు జాయింట్స్ ఉంటాయి, ఫేసెట్ జాయింట్స్ అంటాం. ఆ జాయింట్స్లలో కొంత అన్టువర్డ్ ఇంజురీ అయినా కానీ, కొంత ఇన్ఫెక్షన్ రావడం వల్ల, కొంత జాయింట్స్లలో ఇన్ఫ్లమేషన్ చెందటం వల్ల అది ఏమవుతుందంటే దాన్ని ఈ యొక్క ఆర్థరైటిస్ దారితీస్తుంది. ఈ ఆర్థరైటిస్ మనం స్పాండిలైటిస్ అని అంటాం. సో ఇలా మనం చెప్పుకుంటూ పోతుంటే పిల్లలలో ఎక్కువ శాతం కీళ్ళవాతం వచ్చినా అది కంపేర్ చేస్తే అడల్ట్స్కి మనకు తక్కువ ఉంటుంది. మనం యూజువల్గా రక్త పరీక్షలు, బి మనం చేయాల్సిన ఎక్స్రేస్, అలాగే సిటీ స్కాన్, ఎంఆర్ఐ వలన మనం క్లినికల్గా డయాగ్నోస్ చేసుకోవచ్చు. తద్వారా మనం స్పెసిఫిక్గా వాళ్ళకి ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ ఇస్తే, అంటే సపోజ్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ అయితే disease modifying drugs, trexate, methotrexate, అంతేకాకుండా మనం ఇవ్వాల్సిన steroid plus pain killers, N S A I Ds plus vitamin D, calcium లాంటి సప్లిమెంట్స్ ఇస్తే రుమటాయిడ్ ఆర్థరైటిస్ లాంటిది మనం కంట్రోల్ చేయొచ్చు. అంతే కాకుండా ఫిజియోథెరపీ తోటి కూడా కంట్రోల్ చేయొచ్చు. ఇతరత్ర ఏవైతే ఆర్థరైటిస్ ఉన్నాయో వాటిని క్రమేణా మనము డయాగ్నోస్ చేసిన తర్వాత స్పెసిఫిక్ ట్రీట్మెంట్ చేస్తే తప్పకుండా మనం ఈ పిల్లలలో కీళ్ళవాతాన్ని కంట్రోల్ చేసే ఆస్కారం ఉంటుంది.